శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మన పండుగలు అనే సిరీస్ ద్వారా ప్రతి సంవత్సరం మనము ఆచరించే పండుగలు, వాటి విధి విధానాలు వీడియోల ద్వారా మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తున్నాము. మీరందరూ తప్పకుండా ఈ వీడియోలు చూసి మా ఛానల్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాము. అందరూ తప్పకుండా మా ఛానల్ని jagadguru gnanapeetam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ సింబల్ని నొక్కండి. మా వీడియోస్ని మీ బంధుమిత్రులకు, మీ స్నేహితులకు, మీ వాట్సాప్ గ్రూపులకు షేర్ చేయండి. అన్ని వీడియోలను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వేరే సభ్యులకు మన వీడియోలను యూట్యూబ్ ద్వారా చూడమని రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. అందుకని తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఈరోజు మకర సంక్రాంతి గురించి తెలుసుకుందాము. భారతీయ సంస్కృతి చాలా విశిష్టమైంది. మన సంస్కృతిని మన ఆచార సంప్రదాయాలతో పాటు మన పండుగలు తెలియజేస్తాయి. మన నిరంతర జీవనయానంలో అలసిపోయిన మన మనస్సుకు ఆనందోత్సాహాలు కలిగించి మన ఆలోచనలని దైవత్వం వైపు నడిపించగలిగే రోజులే ఈ పండుగ రోజులండి. కేవలం వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని కాకుండా మన అన్ని అవసరాలను గమనిస్తూ ప్రకృతిలో జరిగే మార్పులని పరిగణలోకి తీసుకొని మానవ సమూహాన్ని మంచి మార్గంలో నడిపించే విశిష్ట భావనగా మన పండుగలు ఏర్పరచబడ్డాయి. అలాంటి పండుగలలో ప్రకృతికి మనిషికి కల అనుసంధానాన్ని తెలిపేది సంక్రాంతి పండుగ. సూర్యుని మకర రాశి ప్రవేశంతో ప్రారంభమయ్యే సంక్రాంతి కొత్త క్రొత్త ధాన్యాలు, రైతుల సంబరాలు, ఆడపడుచుల గొబ్బిపాటలు, యువకుల కోలాటాలు, కోళ్ల పందాలు, హరిదాసుల కీర్తనలు, ఆడపడుచుల అలంకారాలు, గోమాతల పూజలు కనుమ పండుగతో ముగుస్తాయి. అంటే చివరి రోజు కనుమ పండుగతో గోమాతల్ని పూజించడంతో ఈ మకర సంక్రాంతి వేడుకలు ముగుస్తాయి. మనము సంవత్సరమంతా కష్టపడి పండించిన పంటలు ఇంటికి చేరి కాసులు గల్లుమని రైతుల గుండెల్లో సంతోషం జల్లుమంటుంది. రోగాలు పోయి అందరికీ శుభయోగాలు వస్తాయి. చక్కని పాటలతో కోమలుల మనస్సులు ఆనందంతో వెల్లివిరుస్తాయి. అవే ఈ మకర సంక్రాంతి పండుగ విశేషాలు.
ఇప్పుడు సంక్రమణం అంటే ఏమిటి? ఇది రెండవ వీడియోలో చూద్దాం. శ్రీమాత్రే నమః.